వనపర్తి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అర్ధరాత్రి అక్రమ అరెస్ట్ చేసి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. హరీష్ రావు అరెస్టుకు మద్దతు తెలుపుతారని ముందస్తుగా టీఆర్ఎస్ నాయకులను పదిహేను మందిని అరెస్టు చేసి వనపర్తి రూరల్ పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు గట్టు యాదవ్ మాట్లాడుతూ ఈ ప్రభుత్వం ఎమ్మెల్యేలను చట్ట విరుద్ధంగా కొనడం మానేసి అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ అంటేనే భయపడుతున్నాడు, కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేయడం మంచిది కాదని, బీఆర్ఎస్ పార్టీకి అరెస్టులు కొత్తవి కాదని, వెన్నతో పెట్టిన విద్య అని, ఈ అరెస్టులకు భయపడే ప్రసక్తి లేదని హెచ్చరించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వనపర్తి పట్టణంలోని బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అక్రమంగా బైండ్ ఓవర్ కేసు పెట్టి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మరి ప్రభుత్వం పిరికిబంద చర్యగా మరి ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చక గందరగోళ పరిస్థితులను సృష్టించి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యేలను కొనడం ఇవంతా మరి అది ఒక చట్టపరమైన విషయాన్ని కూడా ఒక గందరగోళ పరిస్థితి తీసుకొని వచ్చి మరి ఇవాళ ఒక పిరికి బొంద ముఖ్యమంత్రి గారు కేసీఆర్ పేరు చెప్తే లాగుదర్శే పరిస్థితి ఉంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటేనే రాత్రిపూట నిద్ర రావడం లేదు. ఎవరైనా ప్రభుత్వంలో ప్రజలు ఇచ్చిన అధికారాన్ని రాజాలాక ప్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. మరి ఇలాంటి చిల్లర రాజకీయాలు ఇవాళ కూడా ముఖ్యమంత్రి తను ముఖ్యమంత్రిని అనుకుంటలేడు, ప్రతిపక్ష నాయకుడు హోదాలో మరి ఇతరులను విమర్శించడమే ఆయన ధ్యేయంగా ప్రజలకు ఇచ్చిన ప్రజా అభివృద్ధిని మర్చి కేవలం కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీ నాయకులనే విమర్శలకు గురి చేస్తూ మరి ఇట్లాంటి అక్రమ నిర్బంధనలు చేసి ఇటువంటి అక్రమ అరెస్టులు బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదు. తెలంగాణ ఉద్యమం నుంచి ఈ పోరాటాలు, ఈ బైండ్ ఓవర్లు, ఈ ధర్నాలు, రాస్తారోకాలు అనేటివి టీఆర్ఎస్కి పెట్టి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
నా పేరు విజయ్ కుమార్, నేను మార్క్ఫెడ్ స్టేట్ డైరెక్టర్ని. రాత్రి పదకొండున్నర సమయంలో ఇంట్లో ఉన్న మమ్మల్ని అకారణంగా అరెస్టు చేసుకొచ్చి అరెస్టు చేసి జైలుకు తీసుకురావడం జరిగింది, స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఈ అక్రమ అరెస్టును ఖండిస్తున్నాం. అలాగే ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా అరికెపూడి గాంధీ గారికి మీరు పార్టీ అధ్యక్షునిగా మరియు సీఎంగా ఉండి కాంగ్రెస్ కండువా కప్పిన ఎమ్మెల్యేకు లేదు కాంగ్రెస్ ఎమ్మెల్యే కాదు ఇతను ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్యేనే అని చెప్పి ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా ఇవ్వడాన్ని నిరసిస్తూ, వాస్తవమే నిజంగానే మీరు చెప్పినట్లు అరికెపూడి గాంధీ గారు ప్రకటించుకున్నట్లు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే అయి అయి అని చెప్పి ప్రకటించుకున్నందుకు అతని ఇంటిపై టీఆర్ఎస్ కండువా టీఆర్ఎస్ జెండా ఎగరవేయడంలో తప్పు లేదని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి గారు మీ ఇంటి మీద జెండా ఎగరేస్తాం మా టీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్పి ప్రకటించి దాన్ని ప్రకటించిండ్రు. దాన్ని నిరసిస్తూ వాళ్ళు పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటిపై దాడి చేస్తే దాన్ని నిరసన వ్యక్తం చేయడానికి మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు తనతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటికి చేరుకుంటే వారిని కూడా అక్రమ అరెస్టు చేసి ఇక్కడ తరలిస్తే ఆ తరలించడాన్ని నిరసిస్తూ ప్రతి ఒక్క నికార్సైన కార్యకర్తలందరూ స్టేషన్ దగ్గరికి వచ్చి ఎంతో పెద్ద గొడవ చేసినందుకు ఈరోజు ప్రభుత్వం దిగి వచ్చి హరీష్ రావు గారిని వెంటనే విడుదల చేయడం జరిగింది. మీరు ఈ అక్రమ అరెస్టులతోన ప్రజాస్వామ్యాన్ని కూని చేయలేరు. ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు, వీటిని ఖండిస్తారు. మీరు మీరు ఏదైతే చెప్పిరో ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేకు ఇవ్వాల్సిన పోస్టును మీరు కండువా కప్పి మళ్ళా మేము కండువా కప్పలేదు, మేము ఇయ్యలేదు అంటున్నాం. సోషల్ మీడియాలో మీరు చేసిన నిర్వాహకం మొత్తం సోషల్ మీడియాలో తెలంగాణ ప్రజల సమాజం మొత్తం గమనించింది. తెలంగాణ ప్రజలు మొత్తం ఈ తతంగాన్ని మొత్తం అర్థం చేసుకుంటున్నారు. ప్రతిపక్షానికి దక్కాల్సిన ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ పదవిని మీ తొత్తును మీ పార్టీలోకి చేంజ్ జాయిన్ చేయించుకున్న ఒక తొత్తుకు ఈరోజు కట్టబెట్టి దాన్ని ఏదో ప్రతిపక్షానికే ఇచ్చినట్లు మళ్ళీ ఇదో క్రియేట్ చేయడం ఇది మీ చేతగాని ప్రభుత్వానికి ఇదో నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ. మరి ఈరోజు మధ్యరాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు మధ్యలో అక్రమంగా ఈ వనపర్తి రూరల్ పోలీసులు ఎస్ఐ గారు మమ్మలను అక్రమంగా ముందస్తుగా అరెస్ట్ చేస్తున్నామని చెప్తే మేము ఆశ్చర్యపోయాం. ఈ అరెస్ట్ ఎందుకొరకు చేస్తున్నారు ఏం సార్ అని అడిగితే, అయ్యా హరీష్ రావు గారిని అరెస్ట్ చేసినాం, ఆయన అరెస్టుకు మీరు అంతా సంఘీభావం తెలుపుతారని ఆ ఉద్దేశంతోనే మేము ముందస్తుగా అరెస్ట్ చేస్తున్నాం అన్నారు. ఈ అరెస్టులను మేము ముక్తకంఠంతో ఖండిస్తూ, ఈ అరెస్టు ఎందుకు వచ్చింది ఏంటి, ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా మాట్లాడుకోవడానికి వాక్ వాక్ స్వాతంత్ర్యం అనేది ఉంటుంది. అదేవిధంగా మా పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు మరి గాంధీ గారు ఏదైతే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవి ఏ రకంగా ఇచ్చిండ్రు, ఆయన అయితే మొన్నైతేనే పార్టీ మారిండు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ కావడం జరిగింది. మరి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయినని ఆయన ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. అట్లాంటి వ్యక్తికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ఎలా ఇస్తారు? గతంలో కూడా చూసినాం, గత ప్రభుత్వాల్లో ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నారో మన ప్రాంతం నుంచి చెందినటువంటి నాగా జనార్దన్ రెడ్డి కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. మరి ఎప్పుడైనా కూడా ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష నాయకునికి అది ఉంటుంది. పబ్లిక్ అంటే పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ అంటే ప్రజాపద్దులకు సంబంధించినటువంటి పదవి. అది ప్రజల యొక్క సొమ్మును సక్రమంగా ఖర్చు పెడుతున్నారా లేదా అనే దానికి చూడడానికే ఉంటుంది. కాబట్టి దాని ప్రభుత్వానికి ఎంతో మేలు చేస్తుందని గౌరవించిన ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం నిరంకుశంగా, పాశవికంగా, అక్రమంగా అటువంటి పదవిని అడ్డదారిలో వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులకు కట్టబెట్టి అడ్డగోలుగా ప్రభు పరిపాలన సాగించాలని ప్రయత్నం చేస్తుంది. దీన్ని అంతా కూడా మేము యావత్ తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మరి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము దాన్ని నిరసిస్తూ, మరి మా పాడి కౌశిక్ రెడ్డి గారు ఏమన్నారు, నీవైతే ఏదైతే గాంధీ గారు నీవైతే ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు, మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్తున్నావు కదా, గౌరవ కేసీఆర్ గారి బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్ మీద గెలవడం జరిగింది. మరి అందుకే మనం ఇద్దరం కూడా కలిసి మరి మన నాయకుడు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్దాం అని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు ముష్టి ఘాతకాలతోన ముష్టి యుద్ధానికి దిగడం జరిగింది. మరి పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటి వీనికి పోయి దాడి చేయడం అనేది అక్రమమైనది మేము ఖండిస్తూ, మరి స్థానికంగా మరి మమ్మల్ని కూడా ఇలా అక్రమంగా అరెస్ట్ చేసి మరి ప్రజాపాలన అన్నారు. ప్రజాపాలన ఎక్కడ ఉంది? ప్రజలను ఎక్కడ పడితే అక్కడ అణచివేయడం దుర్మార్గ చర్య, హేయమైన చర్యగా మేము ఖండిస్తూ నేడు దీన్ని మేము ఖబర్దార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఖబర్దార్, పోలీస్ రాజ్యం అని మేము తెలియజేసుకుంటూ, మరి ఇటువంటివి ముందు ముందు కూడా సాగనీయం అనేది మేము ముందు చెప్తా ఉన్నాం. మరి ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకొని ప్రజల మన్ననను తెలుసుకోవాలి, ప్రజల యొక్క మనసులో ఏముంది, ప్రజలకు ఏం చేస్తే మేలు జరుగుతుంది అనేది ఆశిస్తూ, మరి ఇప్పటికి కూడా రుణమాఫీ విషయంలో అయితేనేం, రైతు బంధు విషయంలో అయితేనేం, మరి గత ప్రభుత్వం ఎలా వ్యవహరించింది, ఈ ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది, ప్రజలందరూ కూడా చాలా ఆగ్రహంతో ఉన్నారు. మరి ఇప్పటికి సగం మంది కూడా రుణమాఫీ అనేది జరగలేదు. మరి రైతు బంధు విషయానికి వస్తే ఇప్పటికి కూడా మన సెప్టెంబర్ నెల గడుస్తూ ఉంది, ఇంతవరకు వర్షాకాలం రైతు బంధు అమౌంటే ఇవ్వలేదు. ప్రజలు అది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తక్షణమే ఈ ప్రభుత్వం రైతులకు రైతు బంధు ఇవ్వాలని మేము కోరుతూ, మరి ఇటువంటి అరెస్టులను మున్ముందు కూడా సాగనీయమని, సాగనిస్తే ప్రతిఘటిస్తాం ఖచ్చితంగా. ఇటువంటి చర్యలను మేము ఖండిస్తూ ఉన్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.